Good morning, I'm SRK Raju, psychologist and NLP therapist. మన ఎమోషనల్ రెసిలియన్స్ మీరు వినే ఉంటారు. ఎమోషనల్ రెసిలియన్స్ అంటే రెండు వర్డ్స్, ఎమోషన్స్ గురించి తెలుసు, రెసిలియన్స్ గురించి తెలుసు. ఇక్కడ వివేకానందుడి కోట్ ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే, కెరటం లేచి పడుతున్నందుకు కాదు, పడుతున్నా లేస్తున్నందుకు గర్వపడుతున్నానని, మన యాటిట్యూడ్ కూడా అలా ఉండాలని ఆయన చెప్పిన కోట్ అది. అది ఎందుకంటే ఎప్పుడైతే మనం ఎమోషనల్గా డౌన్ అయ్యామో మనం రెసిలియంట్గా ఉండాలి అంటే దాన్ని మనం ప్రాక్టీస్ చేయాలి. అది ప్రాక్టీస్ ద్వారా వస్తుంది. ఎమోషనల్ ఇంటెలిజెన్స్ గురించి తెలుసుకోవాలి. రోజు డైలీ ప్రాక్టీస్గా దాన్ని మనం చేస్తూ ఉండాలి. అలాగే మంచి పుస్తకాలు, లిటరేచర్ చదవాలి ఎమోషనల్ రెసిలియన్స్ గురించి. అలాగే మన సాంగత్యం కూడా మనం మంచి వాళ్ళతోటి ఎవరైతే ఉన్నారో, అలాగే మనం కంపేర్ చేసుకుంటే కనుక మన విరాట్ కోహ్లీ గురించి మనం అందరం మాట్లాడతాం. విరాట్ కోహ్లీలో ఉన్న ఆ గొప్ప రెసిలియన్స్ ఏదైతే ఉందో, ఎన్నిసార్లు కింద పడినా పైకి లేచి మళ్ళీ సెంచరీలు చేయడం ఆయన ఒక్కనికే సాధ్యం. మనం అతను ఆరాధించడం కాదు, అతను ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంది. Thank you.